ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే పది సంకేతాలు ఇవే. వెంటనే తెలుసుకోండి, లేదంటే అదృష్టాన్ని కోల్పోతారు. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి అనగా దీని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించిన వారిని మేషరాశి కిందకి వస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలోకి అదృష్టం రాబోయే ముందు వచ్చే సంకేతాల గురించి అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేషరాశి వారి అదృష్టం రావడం అంటే సాధారణంగా లక్ష్మీదేవి ఇంటికి రావడమే కదా. అయితే లక్ష్మీదేవి ఇంటికి రాబోతుంది, మనకి ఐశ్వర్యం రాబోతుంది, రాజయోగాన్ని పొందబోతున్నాము, డబ్బు విపరీతంగా పొందబోతున్నాము అని ముందుగానే తెలుసుకునే లక్షణాలు ఏంటంటే, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచే ఈ లక్షణాలనేవి మొదలవుతూ ఉంటాయి. ఉదయం నిద్ర లేవగానే తెల్లటి పక్షి కనుక మీకు కనిపించింది అంటే అదృష్ట దేవత ఇంటి తలుపు తట్టినట్లే అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఉదయం లేచిన వెంటనే ఇలా కనుక జరిగింది అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందబోతున్నారని, అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారని ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఉదయం నిద్ర లేవగానే కొబ్బరికాయ చూసినా అనేక మార్గాల్లో ధనం అనేది మీకు రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఉదయం లేచిన వెంటనే కొబ్బరికాయ కనిపించినా, తెల్ల పక్షి కనిపించినా ఏదైనా కూడా ధనం రాబోతుందని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేవగానే గడ్డి మోస్తున్న ఆవు కనిపించింది అంటే విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మనకి సూచనగా చెప్పవచ్చు. కాబట్టి ఉదయం లేచినప్పుడు ఏదైనా మంచి పని మీకు జరుగుతుంది అంటే ముందుగానే ఇలాంటి లక్షణాలు అనేవి మీకైతే కనిపిస్తూ ఉంటాయి. వాటి ద్వారా ఖచ్చితంగా మీ జీవితంలో ఏం జరగబోతుందనేది మీరు తెలుసుకోగలుగుతారు. ఇక మరొక విషయానికి వస్తే, చాలా మందికి కలలో పాములు కనిపించడం అనేది సహజంగా జరుగుతుంది. చాలా మంది చెప్తుంటారు, ఇలా మా కలలో పాము కనిపించింది, అది మంచా చెడా అని చాలా మంది అయితే అంటూ ఉంటారు. అయితే పాము కనిపించడం అనేది చాలా విధాలుగా ఉంటుంది. అయితే పాము వెంట పడుతున్నట్లు కల వస్తే వారికి సర్పదోషం ఉంటు ఉందని మనం అయితే అర్థం చేసుకోవాలి. కానీ పాము పడగ విప్పినట్లుగా కనిపించినా, కాటేసినట్లుగా కనిపించినా కూడా విశేషమైన రాజయోగం పడుతుందని మనమైతే అర్థం చేసుకోవాలి. మంచిగా మనం ఎదగబోతున్నామని, రాజయోగాన్ని చూడబోతున్నామని, మంచి రాజులాగా మనం ఎదగబోతున్నామని ఖచ్చితంగా మీరైతే అర్థం చేసుకోవాల్సినటువంటి విషయంగా చెప్పవచ్చు. నల్ల చీమలు, ఇది చాలా మంది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. నల్ల చీమలు గుంపులుగా మీకు ఇంట్లో కనిపించాయి అంటే, అవి ఇంటికి వచ్చాయి అంటే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుందని, డబ్బు లభిస్తుందని మీరైతే ఖచ్చితంగా నమ్మవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతుందని, ఎంతో కాలం నుండి ఏదైనా వివాహం కోసం కానీ లేదా సంతానం పరంగా ఎవరైనా కూడా ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ సంకేతం మీకు కనిపించింది అంటే మీ చేతుల మీదుగా ఏదో ఒక శుభకార్యం మీరు చేయబోతున్నారని, మంచి అనేది ఇంట్లో జరగబోతుందని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. పక్షి గూడు కనుక పక్షి ఇంటికి వచ్చి గూడు కట్టింది అంటే అది శుభసూచకంగా మనమైతే చెప్పుకోవచ్చు. వాస్తవంగా దీని గురించి చాలా మంది పట్టించుకోరు, కానీ పక్షి గూడు కట్టుకుంటే మామూలుగా వదిలేస్తారు. కానీ దీని వెనక మాత్రం పక్షి గూడు కట్టింది అంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఏదో శుభం జరగబోతుంది, డబ్బు రాబోతుంది, ఐశ్వర్యం పొందబోతున్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండబోతున్నారు, అనారోగ్య సమస్యలన్నీ దూరం కాబోతూ ఉన్నాయి, ఇంట్లో ఏదో మంచి జరగబోతుందని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. బల్లులు కనిపించినా కూడా, అంటే బల్లులు ఏ విధంగా అంటే కొన్ని నమ్మకాల ప్రకారం చూసినట్టయితే ఇంట్లో ఒకే ప్రదేశంలో మూడు బల్లులు కనిపించాయి అంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి. అయితే బల్లులు కనిపించడంలో కూడా చాలా రకాలు ఉంటాయి. బల్లులు కొట్టుకుంటున్నట్లుగా కనిపించాయి అంటే అది అశుభం అని చెప్తారు. కానీ ముఖ్యంగా చెప్పాలంటే బల్లులు కనుక మనకి మూడు కలిపి కనిపించాయి అంటే ఆకస్మికంగా డబ్బు రాబోతుందని, లక్ష్మీదేవి ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోవాలి. దాంతో పాటుగా బల్లి నేల మీద పాకుతున్నట్లుగా మాత్రం కనిపించకూడదు. అలా జరిగింది అంటే ఇంట్లో ఎవరికో అనారోగ్య సమస్య రాబోతుందని మనమైతే అర్థం చేసుకోవాలి. అయితే బల్లి కనిపించడంలో కూడా ఇన్ని రకాలు ఉంటాయి. ఇంకా బల్లులు కనిపించడంలో చాలా రకాలు ఉన్నా ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంటే మూడు బల్లులు ఆకస్మికంగా కనిపించాయి అంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదో మంచి జరుగుతుందని మీరైతే అర్థం చేసుకోవచ్చు. ఉదయం కనుక మీరు లేచిన వెంటనే శంఖం శబ్దం విన్నారు అంటే అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతంగా చెప్పవచ్చు. శంఖం శబ్దం అనేది ఉదయం లేచిన వెంటనే, రోజులో కాదు, ఉదయం లేచిన వెంటనే మీకు వినిపించింది అంటే ఏదో అదృష్టం జరగబోతుంది. ఇవన్నీ కూడా లక్ష్మీదేవి ఇంటికి రావడానికి సంకేతాలు అయినప్పటికీ కూడా లక్ష్మీదేవి ఇంటికి వస్తుందంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆర్థికంగా మాత్రమే స్థిరపడరు, జీవితంలో ఎన్నో అద్భుత ప్రయోజనాలు చూస్తారు. వాస్తవానికి శుభకార్యాలు జరగడం కానీ, ఏదైతే గొడవలు ఇంతకాలం ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుపోవడం కానీ, అనుకోని రీతిలో కోరుకున్నటువంటి వ్యక్తులు తిరిగి జీవితంలోకి రావడం కానీ, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సూచనలు ఖచ్చితంగా మీరైతే మీ జీవితంలో చూస్తారని ఈ సంకేతాల ద్వారా మీరైతే ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా వాస్తవానికి మేషరాశి వారి యొక్క ఫలితాల విషయానికి వద్దాం. సంకేతాలు చూసాం కదా, ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి రాబోయేటటువంటి కాలంలో అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్టయితే మేషరాశి వారికి రాబోయేటటువంటి కాలంలో ఏర్పడే ఫలితాల విషయానికి వస్తే ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం, కుటుంబ జీవితంలో మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరికి పట్టింది బంగారం కాబోయేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వాస్తవానికి ఈ రాశి వారు ఈ సమయంలో ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా డబ్బు కూడా చాలా బాగా సంపాదించగలుగుతారని చెప్పడంలో సందేహం లేదు. ఉద్యోగంలో పురోగతి అనేది లభించబోతూ ఉంది. మీ అభివృద్ధి అనేది ఈ సమయంలో ఖచ్చితంగా కొన్ని లక్షణాల ద్వారా మీరైతే ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి పరంగా చూస్తే ఆర్థికంగా శుభప్రదంగానే ఉండబోతూ ఉంది. స్థిరంగా ఉండగలుగుతారు. అభివృద్ధి అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చెడు వైపుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం మాత్రం మేషరాశి వారు చేయవద్దు. ఇక కుటుంబ జీవిత విషయానికి వచ్చినట్లయితే కుటుంబ జీవితం సాధారణంగా సాగిపోబోతూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా సమస్యలు ఉంటే వాటన్నిటినీ కూడా పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనుల మీదే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఏ పని చేసినా కూడా దృష్టి పెట్టి చేసేటటువంటి అవకాశం మీరు కొంచెం తెచ్చుకోవాలి. కుటుంబ జీవితంలో బంధువుల కారణంగా కానీ కుటుంబాన్ని దూరం పెట్టారు అనేటటువంటి పేరు మీకు అధికంగా రావడం కనిపిస్తూ ఉంది. జాగ్రత్త పడండి. ఆరోగ్యరీత్యా చూస్తే ఆరోగ్యంగా స్థిరంగానే ఉంటుంది, శక్తివంతంగానే ఉంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా వాటి గురించి కొద్దిగా ఆలోచన అనేది చేయాలి. వ్యాపారరీత్యా చూసినట్టయితే వ్యాపారం చేస్తున్న వారికి లాభం ఉండబోతుంది. వ్యాపార రీత్యా కూడా మీరు కాన్సన్ట్రేటెడ్గా ముందుకు వెళ్ళాలంటే వ్యాపార రీత్యా కూడా ఖచ్చితమైనటువంటి లాభం చూస్తారు. మద్దతు కూడా మీకు అందరితోని కూడా ఉండబోతుంది. అభివృద్ధి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక చదువు రీత్యా చూసుకున్నట్టయితే కనుక అంకిత భావంతో మరియు విజయం సాధించాలి అనేటటువంటి భావంతో చదివారంటే మంచి గుర్తింపు సాధిస్తారు. పోటీ పరీక్షలకు లేదా ఉన్నత విద్యకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు అనుకూల ఫలితాలు అనేవి రానున్నాయి. ఖచ్చితంగా అద్భుత ఫలితాలు చూస్తారు. లాభస్థానంలో మీ జీవితం ముందుకెళ్ళబోతుంది. చూసారు కదా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.